మరి రాజయోగి శ్రీ షాపింగ్ మాల్లో మనం పదహారు తారీఖు నుంచి వెళ్ళి రెండు తారీఖు వరకు లక్కీ కూపన్ ద్వారా మనం ఒక ఆఫర్ పెట్టడం జరిగింది. ఇది ఎట్లా అంటే నలభై మందికి నలభై ప్రైజులు, నలభై ప్రైజులు అంటే మనకు ఒక ఐదు మొబైల్ ఫోన్లు, ముప్పై ఐదు వెండి కాయిన్లు, పది పట్టు చీరలు, పది మందికి టోటల్ ఫార్టీ మెంబర్స్కు ఇందులో నుండి మనం డ్రా తీయడం జరుగుతుంది. ఆఫర్ పెట్టినప్పటి నుంచి వెళ్ళి మా కస్టమర్లు అందరూ మాకు చాలా సహకరించారు. కృతజ్ఞతలు మా కస్టమర్లందరికీ కృతజ్ఞతలు. ఈరోజు అందరి సమక్షంలో డ్రా తీయడం జరుగుతుంది.
మందమరి పట్టణంలోనే కాకుండా చుట్టుపక్కల గ్రామాల ప్రజలందరి యొక్క ఆదరణను అందుకున్నటువంటి రాజయోగి షాపింగ్ మాల్ వారు సుమారు గత నాలుగు సంవత్సరాల నుంచి అందరికీ కూడా చక్కటి అందుబాటులో ఉండేటువంటి ధరలలో వస్త్రాలను వారందరికీ కూడా అందజేస్తూ నాలుగు సంవత్సరాలు వారు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా ఏదైనా వారి యొక్క కస్టమర్స్కి చిన్నగా రిటర్న్ గిఫ్ట్ లాగా ఇవ్వాలని వారు అనుకొని మొదటి బహుమతులుగా ఒక ఐదు మొబైల్ ఫోన్స్ని అందజేసే అందజేస్తున్నారు. అందులో ఐదు ఫోన్స్, తర్వాత ఇరవై ఐదు సుమారు వెండి బిళ్ళలు, వెండి నాణాలు ఒక ఇరవై ఐదు మందికి వెండి నాణాలు, ఆ తర్వాత ఒక పది పట్టు చీరలను వారు అందజేస్తున్నారు. దాంట్లో భాగంగా ఈ రోజున మార్కెట్ కమిటీ వారి ఆధ్వర్యంలో అలానే మందమరి పట్టణ పెద్దలందరి సమక్షంలో వారు డ్రా చేసి సుమారు నలభై మందిని ఎంపిక చేశారు. ధరలకు అందజేస్తున్నారు. సేవాభావాల్లో కూడా చాలా ముందుంటున్నారు వారు. ఇట్లనే అభివృద్ధి జరిగి ఇంకా కస్టమర్స్కి వారి యొక్క అందరికీ కూడా మంచిగా సరసమైన ధరలకు అందజేస్తూ వారు కూడా అభివృద్ధి జరిగి మందమరి పట్టణంలో జరిగేటువంటి అభివృద్ధిలో కూడా వారు పాల్గొవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.